హాయ్ అండి, welcome back to my channel. దోస పిండి లేనప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అయితే ఇలా స్పంజ్ దోశలు అయితే తయారు చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. చాలా చూడండి ఎంత సాఫ్ట్గా అయితే ఉన్నాయో. ముందుగా అయితే ఒక కప్పు అటుకులు అయితే తీసుకోవాలండి. మీ దగ్గర ఏ అటుకులు ఉన్నా పర్లేదు, లావు అయినా సన్నవైనా పర్లేదండి. ఇలా ఒక కప్పు అటుకులు అయితే తీసుకోవాలి. ఇవి చూడండి ఇలా మంచిగా అయితే వాష్ చేసి పెట్టుకోవాలి. అదే కప్పుతో రవ్వ తీసుకోవాలండి. ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వ అయితే తీసుకోవాలి. పుల్లటి పెరుగు అండి, హాఫ్ కప్ పుల్లటి పెరుగు తీసుకొని ఇలా అయితే కలుపుకోవాలి. పుల్లటి పెరుగు లేకపోయినా ప్యాకెట్ పెరుగు ఉన్నా పర్వాలేదండి. ఇలా అయితే మంచిగా అయితే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత ఈ ప్యాటర్న్ చూడండి ఇలా అయితే అయ్యింది. ఇప్పుడు మనమైతే మిక్సీ పట్టుకుందాం. ఇదంతా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకుంటూ మిక్సీ చేసుకోవాలి. చూడండి దోశ పిండి ఎలా ఉంటుందో అలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులో సాల్ట్, బేకింగ్ సోడా వేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన దోశ పెనం పెట్టేసి ఒక్క స్పూన్తో అయితే ఇలా వేసి కొంచెం స్ప్రెడ్ చేయాలండి. ఎక్కువ దోశలాగా అయితే తిప్పుతూ ఉండొద్దు, కొంచెం ఊతప్పం లాగా అయితే చేసుకోవాలి. దీనిపైన కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసేసుకొని రెండు సైడ్లు అయితే కాల్చుకోవాలండి. మరోవైపు కూడా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకుంటే ఎంతో టేస్టీ అయిన మంచిగా ఉండే దోశలు రెడీ అండి. చాలా స్మూత్గా, సాఫ్ట్గా, టేస్టీగా అయితే చాలా అయితే బాగుంటుంది. చూసారు కదా ఎంత స్మూత్గా ఉన్నాయో దోశలు, స్పంజీగా ఉన్నాయి కదండి. మీరు కూడా ఇలా అయితే ట్రై చేయండి, చాలా తొందరగా అయితే అయిపోతుంది. చేశాక ఎలా వచ్చిందో కామెంట్లో అయితే చెప్పండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.